మార్కు సువార్త 9వ అధ్యాయము 29, 28వ వచనం. మార్కు 9:28. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనను అడిగిరి. ఇప్పుడు శిష్యులు లోపలికి వెళ్ళాక అడిగారు. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత బయట అంతా యేసుప్రభు చేసి ప్రార్థన చేసి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టినంతవరకు ఏం చేయలే, లేదా వాళ్ళ తండ్రి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడలే, ఎందుకంటే పరుగు పోద్ది అనుకున్నారు. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెలగొట్టలేకపోతామని ఏకాంతమున ఆయనను అడిగారు. ఏకాంతం అంటే ఎవ్వరు లేకుండా చూసుకున్నారు, ఒంటరి కూడా చూసుకున్నారు. చూసి వచ్చి అడిగారు, సరే మేమెందుకు ఆ దయ్యాన్ని వెలగొట్టలేకపోయాము, మేమెందుకు ఆ దయ్యాన్ని వెలగొట్టలేకపోయాము? యేసు ప్రభు చెప్పిన జవాబు మార్కు సువార్త 9వ అధ్యాయము 29, మార్కు 9:29, అందరం కలిసి. అందుకు ఆయన ప్రార్థన వలనే కానీ, చెప్పండి, మరి దేని వలనైనను ఈ విధమైనవి వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. యేసు ప్రభు రహస్యం చెప్పాడు వాళ్ళకు. నువ్వెలా వెళ్ళగొట్టగలిగావు, మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయాం? అదే వేరే వాళ్ళైతేనే వాళ్ళు నాకు చాలా పవర్స్ ఉన్నాయిలయ్యా. యేసుప్రభు వాళ్ళు అనలే. ఎందుకంటే యేసుప్రభు ఎలాంటి వారంటే ఆయన ఏం చేయగలరో ఏం చేశారో అదంతా మనం కూడా చేయాలి అనేది ఆయన కోరిక. ఆయన అన్నీ కూడా చెప్పేశాడు. ఈ సత్యాన్ని ఎంతో స్పష్టంగా చెప్పాడు. 29వ వచనం, మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనం. అందుకు ఆయన ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. హల్లెలూయా. సోదరుడ సహోదరి, ప్రార్థన శక్తివంతమైనది. ప్రార్థన కార్యాలు జరిగించేది. ప్రార్థన దేవుని శక్తిని దింపగలుగుతుంది. కాబట్టి మనం ఏమిటంటే ప్రార్థన అంటే ఏదో చేతగాని వాడు చేసే పనులు అనుకుంటాం. శిష్యులు అడుగుతున్నారు, మీరెందుకు ఆ పని చేయగలిగారు? ఓన్లీ వన్ రీజన్, లేదా ఓన్లీ వన్ డిఫరెన్స్ ఏంటంటే ప్రార్థన. యేసుప్రభు ఏం చేసేవాడు? పగలంతా పరిచర్య చేసేవాడు. రాత్రిపూట్ల చెప్పండి, రాత్రంతా వెళ్ళి కొండలో వెళ్ళి ప్రార్థన చేసేవాడు, అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఏం అవసరం అండి? మనకంటే చాలా అవసరాలు ఉన్నాయి. మనకు పిల్లల ఫీజులు కట్టాలా, అది కట్టాలి, ఇది కట్టాలి, కనపడిందంతా మన ప్రాబ్లమే. మనకి ఎంత ప్రార్థన చేసినా ఇక మనకు అవధులు లేవు. కానీ యేసు ప్రభుకి ఏం అవసరము? ఆయన ఒంటరిగా ఉన్నాడు, సామాన్యంగా జీవించాడు, ఆయనకి ఏం అవసరము?
దేవుని బిడ్డ, యేసు ప్రభువుకు తెలుసు, ఆయన ప్రార్థనలో ఎక్కువ సమయము దేవునితో గడపకపోతే లేదా తండ్రితో సహవాసం చేయకపోతే తన పరిచర్య శక్తివంతముగా ఉండదు. అలానే దేవుని శక్తిని విడుదల చేయలేడు. సోదరుడ సహోదరి, మనము మన ప్రార్థన ఎలా ఉంది? ఒక రోజున ఉపవాసం ఉండగలుగుతామా? ఉపవాస ప్రార్థన ద్వారా మేలు జరుగుతుంది. ఉపవాస ప్రార్థనలో కార్యాలు చూస్తాము. కాబట్టి యేసు ప్రభు చెప్పిన మాట ఏమని? ప్రార్థన వలన కానీ మరి దేని వలనైనను. కాబట్టి ఏ విధముగా అవ్వట్లేదు అంటే ఈ పని చేయి. ఏది? ఉపవాస ప్రార్థన. దేవుని సన్నిధిలో గోజాడి పని పెట్టుకో. ఏ విధము చేత కానిది ప్రార్థన ద్వారా అయ్యి తీరుతుంది. హల్లెలూయా. ప్రార్థన ద్వారా జరిగి తీరుతుంది. కాబట్టి యేసుప్రభు వారు చెప్పిన మాట ఏమిటంటే, ప్రార్థన వలననే, ప్రార్థన పోరాటము ద్వారానే ఏమవుతుందంటే, ఎప్పుడైతే ప్రార్థిస్తామో మన విశ్వాసము బలమైన విశ్వాసంగా మారుతుంది. బలమైన విశ్వాసము. ఆ చిన్నవాని తండ్రి ఏమన్నాడు? నమ్ముచున్నాను, అయితే అపనమ్మకము కలుగుకున్నట్లు. అంటే అపనమ్మకముతో లేదా అవిశ్వాసంతో పోరాడుతున్నాడు, స్ట్రగుల్ చేస్తున్నాడు అవిశ్వాసంతో. ఇప్పుడు అవిశ్వాసం ఎలా పోతుంది అంటే యేసుప్రభు చెప్పిన జవాబు ఎలా పోతుంది చెప్పండి? కన్నీటి ప్రార్థన. ఒట్టి ప్రార్థన కాదు. ఒట్టి ప్రార్థన ఎప్పుడు పోదు, మళ్ళీ చెప్తున్నాను. ఫ్యాన్సీ ప్రార్థన 40 ఏళ్ళు చేసినా ఏమి జరగదు నీకు. నీ జీవితకాలం ప్రార్థన కూడా చేస్తావు, అది ఏమి జరగదు. ప్రార్థన ఆపరు, కార్యాలు జరగవు. ప్రార్థన కంటిన్యూషను, ఏ కార్యము జరగకుండా వెళ్ళిపోతాడు అంతే. దేవుని బిడ్డ, యేసుప్రభే మనకు ఉదాహరణ, యేసుప్రభే మన నాయకుడు, యేసుప్రభుని మనం సేవించే వాళ్ళం. యేసుప్రభు వారు స్వయాన చెబుతున్నాడు, ప్రార్థన వలనే తప్ప ఇక ఏ విధము చేతనైనను ఇలాంటివి జరుగుట అసాధ్యము. దేవుని బిడ్డ, అసాధ్యము అనిపించిందని బద్దలు చేయాలనుకుంటున్నావా? ఉపవాస ప్రార్థన. ఎవరు చెప్పబాకు. మనం ఉపవాసం వేస్తే ఇంకా మొత్తం డ్రమ్ము కొట్టాల్సిందంతా. ఉపవాసం ఉన్నామంటే ఎవడికి ఏ రూపంలో కనపరచాలి? ఇప్పుడు మన బాధ ఏమిటంటే ముళ్ళంతా చీమలు పాకుతుంటాయి. ఇప్పుడు నేను ఉపవాసం ఉన్నాను ఎవడు చెప్పాలి, ఎవడు కనపడట్లేదు. ఉపవాసం అనేది జనాలకు చూపించుకోవడానికి కాదు దేవుని బిడ్డ, నీ దేవుని ముందు నువ్వు కనపడడానికి. అందుకోసం యేసు ప్రభు చెప్పాడు, ఉపవాసం ఉన్నప్పుడు తలస్నానం చేసి చక్కని బట్టలు వేసుకొని నూనె రాసుకొని. ఎందుకన్నాడు? మనం ఇంకో రకం పోజు పెడతాం కాబట్టి. అది చూస్తానే అందరు, అన్నా ఎంత ప్రార్థన పరుడు అన్నా, ఎంత ప్రయాసపడుతున్నావన్నా, అయ్యో అన్నా, ఎంత ఉపవాసాలన్నా అంటామేమనేసి ముందు స్నానం చేయరా తండ్రి, తల స్నానం చేయడు కనపడకుండా ఫ్రెష్ కనబడు. ఎందుకంటే ప్రార్థన అనేది దేవునికి చూపించేది, దేవుని సన్నిధిలో కనపరిచేది తప్ప ప్రజల ముందు చూపించేది కాదు. మన ప్రార్థన ఎందుకు జవాబు రాదంటే మనదంతా మైక్ ముందే.
కాబట్టి మన ప్రార్థన అంటే, ఉపవాసం అంటే కనబడకుండా, అంటే ఎవరికి కూడా చెప్పద్దు. ఉపవాసం అయినాక చెప్పు, కావాలి అయిన తర్వాత. కానీ ఉపవాసం చేసేటప్పుడు ఎప్పుడు చెప్పద్దు. కాబట్టి ఉపవాసం అనేది మన స్ట్రగులింగ్ ఫెయిత్ను స్ట్రాంగ్ ఫెయిత్ కన్వర్ట్ చేస్తుంది. ఉపవాసము, కన్నీరు.